నగరిలో మాజీ మంత్రి గాలి ముద్దు కృష్ణమనాయుడు కుమారుడు భానుప్రకాష్ కు టికెట్ దక్కింది. టికెట్ దక్కని ఇతర ఆశావాహులు సహాయ నిరాకరణకు దిగారు. ముద్దు కృష్ణమ కుటుంబంపై నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజల్లో సానుభూతి వ్యక్తమవుతోంది. అయితే దాన్ని సద్వినియోగం చేసుకునే విషయంలోనే పార్టీ నేతలు వెనుకబడుతున్నారు. ఈ సమాచారం అధిష్టానానికి అందడంతో ప్రత్యేక దూతగా ఎమ్మెల్సీ బుద్దా వెంకన్నను శనివారం నగరికి పంపించింది. ఆయన అసంతృప్త నేతలతో సమావేశమై బుజ్జగించారు. అశోక్ రాజుకు ఎమ్మెల్సీ పదవి కూడా హామీ ఇచ్చినట్టు సమాచారం. దాదాపుగా ఆయన రాయబారం ఫలించిందని శ్రేణులు భావిస్తున్నాయి. అయితే నగరి టిడిపి నేతలతో సమావేశమైన అనంతరం బుద్దా వెంకన్న ప్రెస్ మీట్ నిర్వహించారు. నగరిలో ఎన్నికలు వన్ సైడెడ్ గా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టేందుకు అక్కడి ప్రజలు ఏకపక్షంగా నిలబడ్డారని ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ బుద్దా వెంకన్న అన్నారు. నగరి నియోజకవర్గ తెలుగుదేశం నాయకులతో సమావేశమైనట్టు తెలిపారు. పార్టీ నేతల్లో ఎలాంటి అసమ్మతి లేదని, చిన్న చిన్న అలకలు మాత్రమే ఉన్నాయన్నారు. తన సమావేశ అనంతరం నాయకులందరూ టిడిపి అభ్యర్థిని గెలిపించేందుకు ఒకే తాటిపైకి వచ్చారన్నారు. chandrababu సూచన మేరకు అశోకరాజుకు రానున్న రోజుల్లో ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వనున్నట్టు తెలిపారు. అలాగే పాకారాజుకు కార్పొరేషన్ చైర్మన్ పదవి అప్పగిస్తామన్నారు. నగర్లోని ముఖ్యమైన సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇవ్వడంలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్న chandrababu తనను ప్రత్యేకంగా నగరికి పంపించినట్టు తెలిపారు. పాకారాజు అందుబాటులోకి రాలేదని రెండు మూడు రోజుల్లో ఆయనతో మాట్లాడి పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని వెల్లడిస్తామన్నారు. కాగా నగరిలో రెండు వేల పద్నాలుగు నుంచి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదన్నారు. అక్కడి ఎమ్మెల్యే చొరవ చూపలేదనే భావంతో ఉన్న ప్రజలు chandrababu నాయకత్వాన్ని బలపరచడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. టిడిపి అధికారంలోకి వస్తేనే రాష్ట్రంతో పాటు నగరి కూడా అభివృద్ధి చెందుతుందనే నమ్మకంతో ఉన్నారని తెలిపారు. నగరిలోని ముఖ్యమైన సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇవ్వడంలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్న chandrababu తనను ప్రత్యేకంగా నగరికి పంపినట్టు తెలిపారు. పాకారాజు అందుబాటులోకి రాలేదని రెండు మూడు రోజుల్లో ఆయనతో మాట్లాడి పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని వెల్లడిస్తామన్నారు. కాగా నగరిలో రెండు వేల పద్నాలుగు నుంచి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.